అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్ గడ్డి యూట్యూబ్ ఛానల్ రైతులకు ప్రేక్షకులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం రెండు వేల ఇరవై నాలుగులో వికరించే వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం చాలా మంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి పంపించండి అంటున్నారండి అలా పంపించడం కుదరదు కారణం యాక్షన్ ఉదయం మార్గానికే ప్రారంభమవుతుంది కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది చాలామంది ఐదు కేజీలు కావాలి పది కేజీలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు అలా పంపించడం కుదరదు ఎందుకనగా పూల రేట్ల కంటే ఆర్టిస్ట్ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది కావున మినిమం ముప్పై కేజీలు పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఎనిమిది రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఎనిమిది రూపాయలు పేపర్ ఎల్లో చామంతి యాభై గుండీ పూలు ఇరవై పన్నీరాకు ఎనభై పేపర్ వైట్ చామంతి ఎనభై మొరాబల్ రోస్ వంద వెల్వైట్ ముప్పై పింక్ రోస్ బటన్ యాభై వైలెట్ చామంతి ఎనభై కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర ముప్పై కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర నలభై ఎల్లో రోస్ ఎనభై సంపంగి డెబ్బై సెంటల్ ఎనభై సెంట్రోస్ నలభై గన్నేరుపూలు వంద నందివర్ధనం ఇరవై కాగడాలు రెండొందలు సన్నజాజులు రెండు వందల యాభై మల్లె పువ్వులు మూడు వందల ఎనభై కనకాంబరం రెండు వందల యాభై బిస్కెట్ చామంతి వంద ఆర్కాసి వంద పచ్చమల్లె కిలో రెండు వందల అరవై రూపాయలు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు